ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి, ప్రొడక్టివ్గా ఉండాలి, ఈ పరుగులో పడి అసలు జీవితాన్ని ఎంజాయ్ చేయడం మర్చిపోతున్నామేమో అని ఎప్పుడైనా అనిపించిందా? బ్రీ గ్రాఫ్ రాసిన టుడే వాస్ ఫన్ అనే పుస్తకం సరిగ్గా ఈ పాయింట్నే మన ముందుకు తెస్తుంది. సో ఈరోజు మనం ఆ పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన ఆలోచనల గురించి మాట్లాడుకుందాం. ప్రతిరోజూ ప్రొడక్టివ్గా ఉండాలనే ఒత్తిడి మనందరికీ తెలిసిందే కదా. కానీ ఆ ప్రొడక్టివిటీనే జీవితానికి ఏకైక లక్ష్యంగా మారినప్పుడు ఏమవుతుంది? మన కళ్ల ముందే ఉన్న చిన్న చిన్న ఆనందాలు కూడా కనిపించకుండా పోతాయి. ఈ పుస్తకం మనల్ని ఒకసారి ఆగి ఈ ఒత్తిడిని ప్రశ్నించేలా చేస్తుంది. అసలు ఉత్పాదకత మాత్రమేనా మన జీవిత లక్ష్యం అని. సరే, అసలు మన జీవితాల్లోంచి ఈ సరదా ఎందుకు తగ్గిపోతోంది? ఎందుకనంత దూరంగా ఉన్నట్టనిపిస్తోంది? చాలామంది ఫేస్ చేసే ఈ బర్నౌట్, ఈ స్ట్రెస్ వెనకున్న కారణాలను ఈ పుస్తకం ఎలా విశ్లేషిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి, రెండు రకాల జీవన విధానాల మధ్యున్న తేడాను చాలా సింపుల్గా చెప్పారు. ఒకవైపు ప్రయత్నించడం, అంటే ఎప్పుడూ పెద్ద పెద్ద మైలురాళ్ల వెంట పరుగెత్తడం, స్పీడ్, సక్సెస్ గురించి ఆలోచించడం. మరోవైపు జీవించడం, అంటే మన చుట్టూ ఉన్న చిన్న చిన్న ఆనందాలను గమనించడం, చాలా సాధారణ విషయాల్లోనే ఒక అర్థాన్ని వెతుక్కోవడం. నిజమైన సంతృప్తి ఈ రెండో దాంట్లోనే ఉంది అంటోంది పుస్తకం. మరి ఈ లోటును పూరించాలంటే ఏం చెయ్యాలి? ముందుగా మనం సరదా అనే పదాన్ని చూసే పద్ధతిని మార్చుకోవాలి. ఈ పుస్తకం ప్రకారం ఫన్ అంటే కేవలం ఖాళీ టైంలో చేసే పని కాదు. అది మన మంచి కోసం, మన వెల్బీయింగ్ కోసం చాలా అవసరమైన ఒక ప్రాక్టీస్. ఇక్కడే అసలైన గేమ్ చేంజర్ ఉంది. బ్రీ గ్రాఫ్ ఏం చెప్తున్నారంటే, సరదా అనేదేదో అనుకోకుండా జరిగేది కాదు. అది మన రెసిలియన్స్ని, క్రియేటివిటీని పెంచే ఒక స్పృహతో కూడిన ప్రాక్టీస్. సింపుల్గా చెప్పాలంటే మనం ఆనందంగా ఉండటాన్ని నేర్చుకోవచ్చు, దాన్ని ఒక అలవాటుగా మార్చుకోవచ్చు. ఓకే, సరదాని ఒక ప్రాక్టీస్గా చూస్తే దాని పవరేంటో తెలుసా? దాని ప్రభావం ఆ ఒక్క క్షణానికే ఆగిపోదు. అది మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మన పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్లో ఒక బ్యాలెన్స్ తీసుకొస్తుంది. మనలో రెసిలియన్స్, క్రియేటివిటీని బూస్ట్ చేస్తుంది. ఫైనల్గా లైఫ్ కంప్లీట్గా ఉన్న ఫీలింగ్ ఇస్తుంది. థియరీ అంతా బావుంది, కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి, కరెక్ట్? దానికోసమే ఈ పుస్తకం మనకు ఒక 6 స్టెప్ ఫన్ ప్లాన్ ఇస్తోంది. మన డైలీ లైఫ్లోకి ఆనందాన్ని తిరిగి తీసుకురావడానికి ఇదొక ప్రాక్టికల్ టూల్ కిట్ అన్నమాట. ఈ 6 స్టెప్ ప్లాన్ ఒక రోడ్ మ్యాప్ లాంటిది. ఇందులో డైలీ ఫన్ రిచువల్స్, సక్సెస్ని రీడిఫైన్ చేయడం, ప్రెజెంట్లో ఉండటం, ఆనందాన్ని పంచుకోవడం, ఇలా అన్నీ ఉన్నాయి. కొన్ని మన ఇంటర్నల్ హ్యాబిట్స్కి సంబంధించినవి, మరికొన్ని మనం బయట ప్రపంచంతో ఎలా ఉంటామనేవి. ప్రతి స్టెప్ వెనకున్న ఐడియా ఒకటే, లైఫ్లోకి ఫన్ని తీసుకురావడం.
ఈ ప్లాన్లో మొదటి 3 స్టెప్స్ పూర్తిగా మన ఇంటర్నల్ హ్యాబిట్స్ మీద ఫోకస్ చేస్తాయి. అవేంటంటే, ఒకటి డైలీ ఫన్ రిచువల్స్, అంటే మనం తీసుకునే బ్రేక్స్ని డిస్ట్రాక్షన్స్లా కాకుండా ఎనర్జీ రీఛార్జర్గా చూడటం. 2 వర్తమానంలో ఉండటం, అంటే రొటీన్ పనుల్లో కూడా మైండ్ఫుల్గా ఉండటం. ఇక మూడోది ఒక ఫన్ జర్నల్ లాంటిది మెయింటైన్ చేయటం, మనకు సంతోషాన్నిచ్చిన చిన్న చిన్న క్షణాలను రాసుకోవటం. చూసారా, ఈ చిన్న చిన్న అలవాట్లే పెద్ద మార్పుకు ఫౌండేషన్ వేస్తాయి. ఇంటర్నల్ హ్యాబిట్స్ సెట్ అయ్యాక నెక్స్ట్ స్టెప్స్ మన అవుట్వర్డ్ మైండ్ సెట్ని మార్చడం గురించి. అంటే విజయం అనే పదానికి మనమే కొత్త అర్థం ఇవ్వడం. కెరియర్, ఫ్యామిలీ గోల్స్లో కూడా సరదాన్ని ఒక భాగంగా చూడటం. అలాగే చిన్న చిన్న విజయాల్ని కూడా ఇతరులతో కలిసి సెలబ్రేట్ చేసుకోవటం. ఇక ఆఖరిగా కొత్త హాబీలు ట్రై చేయడం లేదా పాతవాటిని మళ్లీ మొదలుపెట్టటం. సింపుల్గా చెప్పాలంటే కాస్త ప్లేఫుల్గా ఉండటం. అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ 6 స్టెప్స్ అనేవి జస్ట్ ఒక టు-డూ లిస్ట్ కాదు. వీటిని మనం ఫాలో అవుతూ ఉంటే మన ఆలోచనా విధానంలోనే ఒక పర్మనెంట్ చేంజ్ వస్తుంది. దాన్నే మనం ఆనంద మనస్తత్వం లేదా జాయ్ మైండ్ సెట్ అని అనొచ్చు.
బ్రీ గ్రాఫ్ చెప్పిన ఈ ఒక్క కొటేషన్ ఈ పుస్తకానికి మొత్తం సారాంశం లాంటిది. ఈరోజు సరదాగా గడిచింది అనేది కేవలం ఒక వాక్యం కాదు, అదొక మైండ్ సెట్. అంటే ఏంటి? ఆనందం కోసం ఎదురుచూడటం కాదు, మనమే మన రోజులో ఆనందాన్ని క్రియేట్ చేసుకోవడం.
సో ఫైనల్గా ఈ పుస్తకం మనకిచ్చే మెసేజ్ ఒక్కటే. మన లక్ష్యం కేవలం ప్రొడక్టివ్గా ఉండటం మాత్రమే కాదు, మన రోజులు గుర్తుండిపోయేలా బ్యాలెన్స్డ్గా, మీనింగ్ఫుల్గా ఉండాలి. ఈ జర్నీలో సరదా అనేది ఒక లగ్జరీ కాదు, అదొక అవసరం. మరి ఈరోజు మన రోజువారీ జీవితంలోకి ఏ చిన్న ఆనందాన్ని మనం డిజైన్ చేసుకోవచ్చు? ఈ ప్రశ్నతో ఈ వివరణను ముగిద్దాం.